చూడండి ఎంత క్యూట్గా ఉందో, మళ్ళీ క్యూట్గా ఉంది. యాక్చువల్లీ ఇది ఇంకా ఒక రెండు రోజులు ఉంటుంది, కానీ వర్షం వస్తుంది కదా. ఇవి ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తాయి. అబ్బా, భలే ఉంది స్మెల్ అయితే. ఇగో ఇంకో పువ్వు హార్వెస్ట్ చేస్తున్నా. ఈ చిన్న ఈ చెట్టుకి ఇప్పుడు బాగా వరుసగా దండిగా పువ్వులు పూస్తున్నాయి. ఒక రకమైన వాసన చాలా బాగుంది, ఒక రకమైన వాసన చాలా బాగుంది. ఇది చూడండి ఎంత పెద్ద పువ్వు, వావ్, ఇది చాలా పెద్ద పువ్వు. నాకు తెలిసినంత వరకు, ఒక్క నిమిషం చూపిస్తాం, నాకు తెలిసినంత వరకు ఈ చెట్లో ఇది ఫస్ట్ పెద్ద పువ్వు అనుకో. కొంచెం చిన్న చిన్నగానే ఉండినేటివి మిగిలినటివి, కానీ ఒక రకమైన సువాసన. అది నేను చెప్పినాను కదా మీకు ముందుగా చెప్పినట్టు, పువ్వులు వాసన వచ్చే ఆప్షన్ కూడా ఉంటే బాగుండేది. మొత్తం white pink white pink white pink, వేరే ఏ కలరు రాలేదు. ఇట్లా ఫ్రెష్గా పువ్వులు పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. మరీ ఎక్కువేమి కాయడం లేదు, కానీ అదే ఐదు ఆరు ఐదు ఆరు చెప్పలేము. ముందు లాస్ట్ టైం అయితే ఒక ఇరవై పువ్వులు కూడా పూసేటివి ఒక్కసారి కట్ చేసినప్పుడల్లా. ఇప్పుడు చూడండి, కానీ బాగా పెద్దగా ఉన్నాయి. అంటే ఐదారు పువ్వులైనా, ఐదారు పువ్వులు ఏంది, అవి నాలుగు ఇవి మూడు ఏడు పువ్వులు ఉన్నాయి. ఓకే, ఆరు ఏడు పువ్వులైనా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఇట్లా మంచిగా ఓన్గా గార్డెన్లోనే ఫ్రెష్ ఫ్లవర్స్ తీసి పూజ చేసుకోవడానికి పెంచుకోండి. అంటే ఎప్పుడు చెప్పేదే, గార్డెన్లో ఒక్క మొక్కనైనా పెంచుకోండి, అప్పుడు మీకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది ఎక్కువ ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని. Hello, welcome to my channel. Full వర్షం వస్తుంది. అసలు పొద్దున్నుంచి సన్ అనేదే లేదనమాట, ఎండ అనేదే రాలేదు. ఓకే, మాకన్నా బెస్ట్ ఇట్లన్నా ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఊర్లకి రెడ్ అలర్ట్ ఇచ్చినారు, అవైతే పాపం. మన వైట్ గులాబీ చెట్టు చూడండి, చెట్టు నిండా పువ్వులు. అసలు చిన్న చెట్టు కానీ పువ్వులు మాత్రం చాలా ఉన్నాయి. సో మళ్ళీ ఎక్కువ వర్షం అయ్యేలోపే హార్వెస్ట్ చేసేసుకుందాము, లేదంటే ఫోన్ నానిపోతుంది. సో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. సో ఈరోజు కొన్ని గులాబీలు వచ్చేలాగే ఉన్నాయి హార్వెస్టింగ్కి. సో హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఇంకా మిగిలిన పువ్వులు అయితే ఏం పూయలేదు, కానీ ఫుల్ వర్షం వస్తుంది. ఒకసారి చూడండి మీరు, అక్కడ అక్కడ చూడండి, అవి ఎల్లో ఫ్లవర్స్ అన్నీ ఎంత బాగున్నాయి కదా. వర్షం వస్తే అసలు చాలా గ్రీనరీగా ఉంటుంది చుట్టుపక్కల. ఎందుకో అట్లా గ్రీనరీని చూస్తే ఒక టైప్ ఆఫ్ సంతోషం వస్తుంది నాకు. నాకు వస్తుంది, ఎవరికి వస్తుందో రాదో తెలీదు. చెండు పూలు కూడా చాలా పెద్ద అయిపోయినాయి, చేంజ్ చేయాలా, పక్క దానిలోకి పెట్టాలన్నమాట. ఎలాగో వరుసగా మొన్న ఫుల్ వర్షాలు ఉన్నాయా, ఇప్పుడు కన్నా ఇంకా ఎక్కువ రెండు చెట్లు వెళ్ళి వెళ్ళిపోయినాయి అనమాట, అంటే కుళ్ళిపోయినాయి. సరే ఇంకా మనం ఆపలేం కదా కుళ్ళిపోయిన వాటిని. సో ఇప్పుడైతే కొన్ని పువ్వులు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేసుకుందాం. చాలా తక్కువ ఉన్నాయి, అది కాక కొంచెం ఫాస్ట్గా కూడా హార్వెస్ట్ చేయాలా, లేదంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది వర్షము, ఫోన్ నానిపోతుంది, మనం నానిపోతాం, జలుబు చేస్తుంది, మళ్ళీ ఇంకా రేపటి నుంచి వీడియోలు చేయడానికి మళ్ళీ గ్యాప్ వస్తుంది. అట్లా చాలా జరుగుతుంది కాబట్టి లేట్ చేయకోకుండా హార్వెస్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే పింక్ ఫ్లవర్స్ నుంచి మొదలు పెడదాం. యాక్చువల్లీ ఇది వచ్చే వరకు ఉండి నాలుగు హార్వెస్ట్ చేద్దాంలే, ఎలాగో వర్షం పడుతుంది అనుకున్నా, కానీ ఇంకా అది రావడానికి లేట్ అవుతుంది. అండ్ ఇది చూడండి, ఇది చిన్నగా ఉన్నా కూడా ఫ్లవరు పూసింది, అందుకే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగో ఇవి ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తాయి, భలే ఉంది స్మెల్ అయితే. ఇగో ఇంకో పువ్వు హార్వెస్ట్ చేస్తున్నా. ఈ చిన్న ఈ చెట్టుకి ఇప్పుడు బాగా వరుసగా దండిగా పువ్వులు పూస్తున్నాయి. ఒక రకమైన వాసన చాలా బాగుంది, ఒక రకమైన వాసన చాలా బాగుంది. ఇది చూడండి ఎంత పెద్ద పువ్వు, వావ్, ఇది చాలా పెద్ద పువ్వు. నాకు తెలిసినంత వరకు, ఒక్క నిమిషం చూపిస్తాం, నాకు తెలిసినంత వరకు ఈ చెట్లో ఇది ఫస్ట్ పెద్ద పువ్వు అనుకో. కొంచెం చిన్న చిన్నగానే ఉండినేటివి మిగిలినటివి, కానీ ఒక రకమైన సువాసన. అది నేను చెప్పినాను కదా మీకు ముందుగా చెప్పినట్టు, పువ్వులు వాసన వచ్చే ఆప్షన్ కూడా ఉంటే బాగుండేది అని. ఇదిగో చూడండి, మూడు పువ్వులు వచ్చినాయి పింక్వి, పెద్ద పెద్ద మందారం సైజుల్లో వచ్చినాయి. ఎందుకో మరి మన అదృష్టం బాగుంది, కానీ వర్షం వస్తుంది, లేదంటే అయినా ఇంకా మంచిగా వచ్చేవి. ఓకేలే, ఇప్పుడు కూడా మంచిగానే వచ్చినాయి. ఇట్లా మందారం సైజు రావాలంటే పువ్వులు చాలా కష్టం కదా. సరే రండి, ఇంకా మిగిలిన పువ్వులు కూడా కోసుకుందాము. ఇది చూడండి ఫుల్ చిగుర్లు వచ్చేసింది. ఇక్కడ ఒక బర్డ్, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ చూడండి ఇంకా వరుసగా మూడు నాలుగు వచ్చినాయి. కానీ ఇట్లా ఇన్ని రావడం వల్ల చెట్టుకి బర్డెన్ అవుతుంది. మనము ఇన్ని ఇన్ని రానికూడదు, ఎందుకంటే పువ్వులు సరిగ్గా రావు. ఇది ఇంకా నెక్స్ట్ టైంకి పూస్తుంది. ఇంక ఇప్పుడు వైట్ గులాబీలు కూడా సేమ్ చాలానే ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, మళ్ళీ క్యూట్గా ఉంది. యాక్చువల్లీ ఇది ఇంకా ఒక రెండు రోజులు ఉంటుంది, కానీ వర్షం వస్తుంది కదా. ఇవి ఇంకా ఒక రెండు రోజులు ఉండొచ్చు, కానీ హార్వెస్ట్ చేసేద్దాం, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, మళ్ళీ ఇంకా కుళ్ళిపోతాయి. అది కాక కొంచెము చెట్టుకు కూడా బరువు తగ్గుతుంది, వర్షం వచ్చినప్పుడు కొమ్మలు ఇరిగిపోతాయి. నేను సిజర్ తెచ్చుకుంటే బాగుండు. రెండు పువ్వులు వచ్చినాయి. ఇది నెక్స్ట్ టైం కొనిద్దాం. అక్కడ ఒక పింక్ దున్నిచ్చినాం కదా, దాంతోపాటు ఇది ఇది ఇంకా కొన్ని బర్డ్స్ ఉన్నాయి కదా, అవి ఆ మూలలో చూడండి ఒకటి చూడండి, చెట్టు నిండా చాలా బర్డ్స్ వచ్చినాయి. మనము పువ్వులు పీకకపోతే చెట్టుకి బరువు అవుతుంది అనవసరంగా. చిన్న చిన్న కొమ్మలు, పెద్దగా గాలి వచ్చి వర్షం వచ్చిందనుకో చెట్టు అంతా ఇరిగిపోతుంది. అందుకోసమే కట్ చేస్తాను ఆ పువ్వుల్ని. ఇది కూడా కట్ చేస్తాను, ఇది కూడా కట్ చేస్తానా. పురుగులు ఉన్నాయి కొంచెం, కొంచెం హార్వెస్ట్ చేసేద్దాం. ఇది కూడా హార్వెస్ట్ చేసేసినాం అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా ఈ ఫ్లవరు, బాగుంది. ఇంకా హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఎన్నెన్ని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసినానో ఒకసారి చూపిస్తాను రండి. సో ఫైనల్లీ ఇదే అనమాట మన హార్వెస్ట్. ఈరోజు మొత్తం white pink white pink white pink, వేరే ఏ కలరు రాలేదు. మూడు పింక్ గులాబీలు వచ్చినాయి, ఇంకా నాలుగు వైట్ గులాబీలు వచ్చినాయి అన్నమాట. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనం పూజ చేసుకోవడానికి కూడా సరిపోతాయి. అంటే ఇప్పుడు మన ఇంట్లో దేవుడికి దేవుడిలో ఫ్రెష్గా పువ్వులు పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. మరీ ఎక్కువేమి కాయడం లేదు, కానీ అదే ఐదు ఆరు ఐదు ఆరు చెప్పలేము. ముందు లాస్ట్ టైం అయితే ఒక ఇరవై పువ్వులు కూడా పూసేటివి ఒక్కసారి కట్ చేసినప్పుడల్లా. ఇప్పుడు చూడండి, కానీ బాగా పెద్దగా ఉన్నాయి. అంటే ఐదారు పువ్వులైనా, ఐదారు పువ్వులైంది అవి నాలుగు ఇవి మూడు ఏడు పువ్వులు ఉన్నాయి. ఓకే, ఆరు ఏడు పువ్వులైనా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఇట్లా మంచిగా ఓన్గా గార్డెన్లోనే ఫ్రెష్ ఫ్లవర్స్ తీసి పూజ చేసుకోవడానికి పెంచుకోండి. అంటే ఎప్పుడు చెప్పేదే, గార్డెన్లో ఒక్క మొక్కనైనా పెంచుకోండి, అప్పుడు మీకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది ఎక్కువ ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని. ఓకే, మరి వర్షం వచ్చేస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.